హాయ్ అండి, 1111 tarotకి thanks అండి నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు.
WOMNI.
Like ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కార్డ్స్ షఫిల్ చేసేటప్పుడు మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ అన్నా నేమ్ అన్నా తలుచుకోండి.
MINE అన్న WOOMI.
5 times అన్నా 3 టైమ్స్ అన్నా, అప్పుడు మీ ఎనర్జీస్ నాకు కనెక్ట్ అయ్యి కరెక్ట్గా వస్తుంటాయి అన్నమాట రీడింగ్.
Proforma 30 బ్యాగ్స్, 30 bags,
ఇవాళ మీ partner వచ్చేసి మీ నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు చూద్దాం.
30 bags, ప్లస్ చేసి నాకు బ్యాలెన్స్ కడతాను. మళ్ళీ ఇంకోటి balance
Thank you universe, thank you God, thank you angels, gratitude, gratitude, gratitude.
48 50 balance.
మా వ్యూయర్స్ యొక్క పార్ట్నర్స్ వీళ్ళ నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, వీళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు చెప్పండి యూనివర్స్. మా వ్యూయర్స్ యొక్క పార్ట్నర్స్ వీళ్ళ నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు చెప్పండి యూనివర్స్.
Balance 48,
cards కనిపిస్తున్నాయా?
48 by 50.
మీ గురించి పాస్ట్లో మీకు ఏదైతే అన్యాయం చేశారో
తర్వాత ఇంకోటి 100 LRP 100 100 దాంట్లో ఏమో AP paper మీద డెలివరీ అమౌంట్ 80,000 దాంట్లో
నాకు అదే అన్యాయం జరిగింది అని చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. మీ నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే, పాస్ట్లో అయితే మీరు ఏ అమ్మ ప్రేమను చూపించారో వాళ్ళకి నిజాయితీగా వాళ్ళు మీ వాళ్ళ దగ్గర మీరు ఏ నిజాయితీగా ఉన్నారో ఆ ప్రేమను అనేది వీళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ నుంచి.
ఇది బిఐ అన్న, ఇది బిఐ అంటే మన ప్రొఫార్మా దాంట్లో వేసుకొని కవర్ చేస్తాం. మన బిఐ ప్రొఫార్మా ఇన్వాయిస్ మనం 100 ఇన్వాయిస్
మీరు ఇప్పుడు తనని పట్టించుకోవట్లేదని చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్న, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో చాలా బాధపడుతున్నాడు తను.
ప్రొఫార్మా ఇన్వాయిస్ కింద ఏంటంటే 100 పేపర్ మిల్కు ఒక దగ్గర దించాలి, తర్వాత
పాస్ట్లో మీరు ఎలాగైతే వీళ్ళతో ఉన్నారో సేమ్ అలాగే ఉండాలి, తనని అనుమానించద్దు,
బి సర్టిఫికేట్ కన్నా బిఐ
ఆ ప్రేమనే ఇవ్వాలి, నాకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి, పాస్ట్లో మీరు ఎలాగున్నారో అలాగే ఉండాలి తనతోని అని అనుకుంటున్నారు.
బి సర్టిఫికేట్ ఇన్వాయిస్ MUPA proforma invoice ఒక నిమిషం. ప్రొఫార్మా
పాస్ట్లో జరిగిందంతా మర్చిపోయి ఇద్దరి మధ్యలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి, మనం ఇద్దరం కలిసి సెలబ్రేషన్ చేసుకోవాలి, మన లవ్ లైఫ్లో విక్టరీ సాధించాలి అని చెప్పాలనుకుంటున్నారు మీ పార్ట్నర్. మీ నుంచి ఇది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, equal give and take expect చేస్తున్నారు. మీరు వాళ్ళ ఆఫర్ ఇస్తే మీరు రిజెక్ట్ చేయకుండా తనని మళ్ళీ యాక్సెప్ట్ చేయాలి. పాస్ట్లో ఏదైతే అండర్స్టాండింగ్ ఉందో మీ ఇద్దరి మధ్య అదే అండర్స్టాండింగ్ ఉండాలి.
Doppara mandal PRO
తను చేసిన తప్పులకి మీరు క్షమించాలి వాళ్ళని అని అనుకుంటున్నారు. ఇప్పుడు మిమ్మల్ని చూసే భయపడుతున్నారు. మీరు వాళ్ళు మీ దగ్గరకు వస్తే మీరు ఎలా రా చూసుకుందాం, దాన్ని పాస్ట్లో ఎలా చేస్తా ఇవన్నీ మీరు అడుగుతారని వాళ్ళు రావాలంటే భయపడుతున్నారు.
పెట్టాలి.
అలా అడగద్దు, నాతో గొడవ పడద్దు,
అన్న, కింద సబ్జెక్ట్ కింద సబ్జెక్ట్
పాస్ట్లో ఎలాగైతే ఉన్నామో అలాగే ఉందాము, నేను చేసిన దానికి సారీ అని చెప్తున్నారు మీ పార్ట్నర్.
కింద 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 ఓకే. మనం ఎంత చేయాలి? 1200 square metre unauthorised delivery చేయాలి.
మీకు మీతో మ్యారేజ్ ఊహించుకుంటున్నారు.
ఏపీపీఆర్ పెట్టాలి. APPR, APPR
మీకు marriage commitment ఇవ్వాలి,
ఏమన్నా 1200 square metre
ఇస్తే మీరు యాక్సెప్ట్ చెయ్యాలి తనని.
SQM 1200 square metre APPR
మళ్ళీ పాత రోజులు ఎలా ఉన్నాయో అలా ఉండాలి
delivery
అని అనుకుంటున్నారు మీ పార్ట్నర్.
balance maintain loose balance maintain Hyderabad.
మనం మంచిగా హ్యాపీ ఫ్యామిలీతోనూ celebration చేసుకోవాలి. మీతోని ఫ్యామిలీ ఊహించుకుంటున్నారు, అవన్నీ మీతో షేర్ చేసుకోవాలి.
Hyderabad అన్న, ఏపీపీఎం రాజమండ్రి పెట్టాలి.
మీరు అన్నిటికీ ఒప్పుకోవాలి, మీరు రిజెక్ట్ చెయ్యొద్దు
ఏపీఎం రాజమండ్రి, రాజమండ్రి.
అని అనుకుంటున్నారు. ఇది మీ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు వాళ్ళు.
వాళ్ళని పెట్టాలి అన్న, డెలివరీ అడ్రస్ రాజమండ్రి.
పాస్ట్లో అయితే రెండు చాయిస్ల మధ్య మిమ్మల్ని హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉంచి తను మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారు కదా. వెళ్ళిపోయినందుకు చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతుండ్రు. అదే మనసులో పెట్టుకొని నన్ను బాధ పెట్టద్దు, మీ దగ్గరికే వస్తున్నా ఇప్పుడు. ఎవరినైతే నమ్ముకొని వెళ్ళారో వాళ్ళ నుంచి మళ్ళీ మూవ్ ఆన్ అయ్యి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. అక్కడ నుంచి మూవ్ ఆన్ అయ్యి మీ దగ్గర రావాలనుకుంటున్నారు. మిమ్మల్ని చూస్ చేసుకోవాలనుకుంటున్నారు.
Delivery material
మన ఇద్దరిది సోల్ బంధము,
రెఫర్ పెట్టుకోండి.
మనల్ని ఎవరు విడదీయలేరు. మన ఇద్దరి మధ్యలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి. నువ్వు కాదన్నా నేను కాదన్నా ఈ బంధాన్ని ఎవరు విడదీయలేరు అని అనుకుంటున్నారు. ఇది మీకు చెప్పాలనుకుంటున్నారు. మీరు కూడా ఓకే అనాలి అనుకుంటున్నారు. ఇలా సెలబ్రేషన్ చేసుకోవాలి మనం. మీతోని ఫ్యూచర్ ఊహించుకుంటున్నారు తను.
ఇట్లా సెలబ్రేషన్ చేసుకోవాలి, వరల్డ్ అంతా తిరిగి రావాలి, మీతో ట్రావెల్ చేయాలి
నేను ఆంధ్ర పెట్రోల్.
అనుకుంటున్నారు మీ పార్ట్నర్. ఇది మీకు చెప్పాలనుకుంటున్నారు.
అన్న, మీరు చేస్తారా వాట్సాప్ మీరు ఆఫీస్?
ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నారు అంటే, ఇప్పుడు మన ఇద్దరి మధ్య గొడవలు అవుతున్నాయి కాబట్టి మీరు కోపంలో ఉన్నారు. మీ కోపం తక్కువ, కొంచెం తక్కువ కోపం మీద ఉన్నారు. కోపం తక్కువైనాక వచ్చి మీకు ఎక్స్పెక్ట్ చేయాలి, ఎక్స్ప్రెస్ చేయాలి అని అనుకుంటున్నారు. ఇది మీకు చెప్పాలనుకుంటున్నారు.
హలో శశి, హలో.
మీ కోపం మీద ఉన్నారు కాబట్టి మీ దగ్గర రావాలంటే భయపడుతున్నారు. పోవాలా వద్దా, పోవాలా వద్దా అని ఆలోచిస్తున్నారు. ఒక ప్యాషనెట్ పాత అన్నీ మర్చిపోయి ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయాలి, మీరు దీనికి ఓకే అనాలి, మీకు కూడా ఇష్టమేనా అని అనుకుంటున్నారు మీ పార్ట్నర్. మీ నుంచి ఇది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీకు స్టెబిలిటీ ఇవ్వాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మనం హ్యాపీ ఫ్యామిలీగా ఉండాలి అనుకుంటున్నారు. ఇది మీ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇవన్నీ మీరు అనాలనే తను ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇవన్నీ మీరు పాస్ట్లో లాగా లేరు. ఇప్పుడు మీ ఎనర్జీలో మీరు ఉంటున్నారు. తనని అసలు పట్టించుకోవట్లేదు.
చెప్పు చెప్పు హలో.
నా గురించి కూడా ఆలోచించు, ఇలా ఉంటే మన బంధం చెడిపోతుంది
తెలుసు, నిన్న ఆయన చూసిపోయింది ఆయన. ఆయన కూడా ఇన్వెస్ట్మెంట్ చేశారు. మీరేమో
అని అంటున్నారు. మీ నుంచి ఇది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
లాస్ట్ ఎంత వస్తుంది అంటే మీరైతే రండి సార్, మాట్లాడదాం
ఇది చెప్పాలనుకుంటున్నారు. ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి మన ఇద్దరి మధ్య.
అంటే మరి ఎంగేజ్మెంట్ నాకు అవన్నీ ఏం చెప్పలే. నేనైతే అడుగుతా సాయంత్రం
నాకు ఇప్పుడు నువ్వు న్యాయం చేయాలి.
వస్తావా ఇంటికి?
పాస్ట్లో చేసిన దానికి చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు. ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వలేదు కాబట్టి.
వస్తావా ఇప్పుడు ఎక్కడ?
ఇప్పుడు మీకు సమానమైన, ఇప్పుడు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి మన ఇద్దరి మధ్య.
ఆర్సీ రోడ్డా? ఎక్కడన్నా మీ సైడ్
పాస్ట్లో లాగా కాకుండా ఇప్పుడు ఇద్దరి మధ్య ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి అని అంటున్నారు మీ పార్ట్నర్.
ఒకటే
మీ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఇవన్నీ, ఈ మాటలన్నీ. చాలా ప్యాషన్ మీద ఉన్నారు మీ పార్ట్నర్. ఎంత తొందరగా వీలుంటే అంత తొందరగా రావాలి మీ దగ్గరికి.
హలో.
పాస్ట్లో చేసినవన్నీ నన్ను క్షమించు,
హలో, ఏమని మీకు వాట్సాప్
మీరు క్షమించాలి,
ఆర్కే పెట్రోల్ బంక్ రాజమండ్రి 200 వస్తుంది.
మన ఇద్దరం కలిసి ప్యాషన్ న్యూ బిగినింగ్ చేయాలి అంటున్నారు మీ పార్ట్నర్.
జాగ్రత్త,
ఇప్పుడు మీకు ఎంత బాధ ఉన్నా కానీ మీరు కూడా ఇప్పుడు
ఫోన్లో పెడదామని
పాత రోజుల్లో మీరే ఎంత ఎమోషన్స్గా ఉండి ఊకే కాలర్ మెసేజ్ చేసేవాళ్ళేమో మీ పార్ట్నర్కి. అదే అలసైపోయింది మీ పార్ట్నర్కి. అదే ప్రేమ ఇప్పుడు నువ్వు పంచాలి నాకు.
అయితే మనము 200 కిలోమీటర్లు
ఇప్పుడు మీరు మారిపోయారు కదా, ఇప్పుడు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉంటుందా, నేను పోతే మా పార్ట్నర్ నన్ను ఒప్పుకుంటుందా, పాస్ట్లో లాగా మీరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి, మా పార్ట్నర్ నాకు ఎమోషన్స్ పంచాలి, అదే పాత లో ఎలా అమ్మ ప్రేమ పంచారో మీరు తనకి, అదే ప్రేమ మీరు పంచాలి, మళ్ళీ అలాగే ఉండాలి మన ఇద్దరి మధ్య అని అంటున్నారు మీ పార్ట్నర్.
అదే మొత్తం 200 కిలోమీటర్ మాత్రం రాజమండ్రి కదా. మీకు అడ్రస్ పెట్టినా కదా వాట్సాప్.
పాస్ట్లో మీకు బాల్ పెట్టేశారు, మీకు చెప్పకుండా చేయకుండా కాలర్ మెసేజ్ చేసిన రిప్లై ఇవ్వకుండా మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారు కదా.
హైదరాబాద్ రాజమండ్రి స్ట్రీట్ ఆల్రెడీ ఉంది కదా.
మీరు కూడా అలాగే చేస్తారేమో ఇప్పుడు, అలా చెయ్యొద్దు అని అంటున్నారు మీ పార్ట్నర్.
రాజమండ్రి మీకు వాట్సాప్ ఎక్కడ ఉన్నారు? రాజమండ్రి అన్ని ఇక్కడ ఉన్నారు. మన బ్యాలెన్స్ మన హైదరాబాదు
మీ గురించి చాలా అబ్సెసివ్గా ఆలోచిస్తున్నారు మీ పార్ట్నర్. మీరు అది అర్థం చేసుకోవాలి, నేను ఎంత పెయిన్ భరిస్తున్నానో నువ్వు అర్థం చేసుకోవాలి, నా బాధ నా ఫీలింగ్స్ అర్థం చేసుకోవాలి,
100
నేను పోయి ఆఫర్ ఇస్తే నా పార్ట్నర్ పాత రోజులు ఎలా ఉంటుందో అలా ఉండాలి అని చాలా అబ్సెసివ్గా ఆలోచిస్తున్నారు మీ గురించి మీ పార్ట్నర్.
నీకు వాట్సాప్ ఉందా అది?
ఎలాగైనా సరే విక్టరీ సాధించాలి, సక్సెస్ సాధించాలి ఈ లవ్ లైఫ్లో అని అనుకుంటున్నారు. యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు కానీ మిమ్మల్ని చూస్తే వాళ్ళు భయపడుతున్నారు. ఇంకా తీసుకోవాలనే కన్నా ఉన్నారు మీ పార్ట్నర్. అంటే పాస్ట్లో వీళ్ళు చీటింగ్ చేసిపోయారు కదా, ఇప్పుడు మీ దగ్గర రావడానికి ముఖం చెల్లట్లేదు తనకి. ఇవన్నీ మనసులో అనుకుంటున్నారు మీరు ఇవన్నీ అనుకోవాలి, నేను పోగానే మీరు అందరూ ఒప్పుకోవాలి, నేను సారీ చెప్పగానే మా పార్ట్నర్ ఒప్పుకోవాలి, యాక్షన్ తీసుకోవాలి, పోవాలి అనుకుంటున్నారు. కానీ మళ్ళా భయపడుతున్నారు.
ఇదండి.
సాధ్యమైందో.
రాశులు వచ్చేసి మేష, సింహ, ధనుసు రాశి, కర్కటక, వృశ్చిక, మీనరాశి, సింహ, మేష, సింహ, ధనుసు రాశి, కర్కటక, వృశ్చిక, మీనరాశి, మిథున, తుల, కుంభరాశి,
మర్చిపోలే, ఆడితే ఆట. హైదరాబాద్ ఇక్కడ
మేష, సింహ, ధనుసు రాశి, వృశ్చిక, కర్కటక, మకర రాశి, మిథున, తుల, కుంభరాశి, వృశ్చిక, మీన, కర్కాటక రాశి. అన్ని రాశులు ఉన్నాయండి ఆల్మోస్ట్.
చెప్పనా?
నెంబర్స్ వచ్చేసి
అదే అదే.
6 2 2 బాగా అనిపిస్తుంది.
అవును.
222 చూస్తున్నారేమో మీరు చాలామంది ఇక్కడ.
రోజు మళ్ళీ నుంచి హైదరాబాద్లో.
8 9 6
హైదరాబాద్ మన గోదాం మధ్యలో.
20 22 30 5 6 4 ఈ నెంబర్స్ కనిపిస్తున్నాయండి.